ఎవరు నువ్వు?
మళ్ళీ ఏంటి?
ఎవరయ్యా నువ్వు?
అంజీ.
అది నీ పేరు కదా, నువ్వెవరు అని.
వా, కేర్ ఆఫ్ గురువు గారు, రాములూరు గుడి, పర్మనెంట్ అడ్రస్ ఆంజనేయ స్వామి. చాలా
అది నీ చిరునామా, నువ్వెవరో చెప్పు.
మనిషిని.
అందరూ మనుషులే బాబు, నువ్వెవరో చెప్పు.
ఇది
అది నీ శరీరం, నువ్వెవరో చెప్పరా బాబు.
ఆంజనేయ, పొద్దున్నే సుత్తి ప్రోగ్రాం మొదలెట్టేసేసావా? నేనెవరో ఇలా తెలుసుకోవాలో నువ్వే చెప్పు స్వామి.
అన్వేషణ, వెతకడం.
ఏంటి వెతకడమా?
ఒక పిచ్చగాడి నుండి భూమండలాన్ని లేవాడి వరకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక ప్రయోజనం కోసమే పుడతారు. ఏ చీమగానో దోమగానో పుట్టకుండా అతి విలువైన ఒక మానవుడుగానే ఎందుకు పుట్టామని ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి. ఆ ప్రశ్నకు సమాధానం వెతకాలి. అలా వెతకడమే అన్వేషణ. ఆ అన్వేషణలోనే వాళ్ళ బాధ్యత ఏంటో వాళ్ళకు తెలుస్తుంది. ఆ బాధ్యతను వాళ్ళు పూర్తి చేసినప్పుడే వాళ్ళ జన్మ ప్రయోజనం నెరవేరుతుంది.